Hello friends, ముందు వ్లాగ్ చూసారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి నేను హరికి అట్లా ఫ్లవర్స్ వేసాక చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. అయితే ఇక్కడ ఒక ఫ్లవర్స్ తీసుకొని దాంట్లో రింగ్ పెట్టా అన్నమాట. అది క్యాజువల్గా ఇచ్చేస్తున్నా అనుకుంటున్నారు. సో అంటే నార్మల్గా ఇంకా పువ్వు ఇచ్చి విష్ చేస్తున్నా అనుకున్నారు. తర్వాత చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ ఈ వ్లాగ్ అంతా చాలా బాగా వచ్చింది, మా కన్వర్జేషను, తన హ్యాపీనెస్ అవన్నీ. కానీ షూట్ చేస్తుంటే అంటే రెండు కెమెరాలు షూట్ అవుతుండడం వల్ల, ఆల్రెడీ ఒక రీల్ ప్లే అవ్వడం వల్ల సో చాలా మిస్అప్ అయిపోయింది. అందుకోసం అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ తన హ్యాపీనెస్ చూడొచ్చు. నిజంగానే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను హరిగారికి చేసిన సర్ప్రైజ్ తనకైతే చాలా బాగా నచ్చింది. చూసిన మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Me blessings and wishes ఖచ్చితంగా ఇవ్వండి హరిగారికి. Thank you. Happy birthday my love.